హలో అండి, welcome to sukanya vlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మీ సుకన్య. ఈ రోజు మన రెసిపీ వచ్చి పుదీనా కొత్తిమీర పచ్చడి అనమాట. నిల్వ పచ్చడి చాలా బాగుంటది. మనకి ఒంట్లో బాగలేనప్పుడు ఇలాంటి పచ్చడి చేసుకుని ఉంచుకుంటే కమ్మగా తినేసేయచ్చు అనమాట, కడుపు నిండా కూడా. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరన్నా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ తయారీ విధానం చూసేయండి.
మనం ముందుగా ఒక గిన్నె తీసుకొని ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకోవాలి. మనం ఇలా ముద్దగా చేస్తే ఒక నిమ్మకాయ, పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కావాలి. ఇప్పుడు దీన్ని ఇలా దీంట్లో వేసుకుందాం. ఇప్పుడు దీంట్లోకి బాగా కాచిన నీళ్లు వేయాలన్నమాట, చన్నీళ్ళు వేయకండి. చింతపండు మునిగినంత నీళ్లు వేసుకుందాం. ఇప్పుడు వేడి నీళ్ళలో ఈ చింతపండు నాననివ్వాలి. మనం చింతపండు నానబెట్టుకున్నాక ఒక కట్ట కొత్తిమీర, అలానే ఒక కట్ట పుదీనా ఇవి తీసుకొని రెండు కట్టలు తీసుకొని నీట్గా కడిగి కొంచెం ఫ్యాన్ కింద తడి లేకుండా ఆరబెట్టుకోవాలన్నమాట. ఆరబెట్టుకున్నాక మనం వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. ఈ బండ నేను నీట్గా కడిగి తుడిచిపెట్టిన బండ అనమాట, అందుకోసమని నేను ఇక్కడే కట్ చేసుకుంటున్నా. ఇలా ఇలా మొత్తం కూడా రెండు ఇలా కట్ చేసుకోండి. మరీ సన్నగా అవసరం లేదు, కొంచెం మనకి వేపుకోవటానికి బాగుంటుంది అనమాట ఇలా కట్ చేసుకుంటే. చూసారు కదా, ఇలా. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకుందాం. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని ఒక పావు టీ స్పూన్ మెంతులు, టీ స్పూన్ జీలకర్ర, అలానే టీ స్పూన్ ధనియాలు ఇవి వేసుకొని లైట్గా వేపుకుందాం. నా దగ్గర ఆవాల పొడి ఉంది కాబట్టి ఆవాలు వేసుకోవట్లేదు. మీరైతే ఆవాల పొడి లేకపోతే ఒక పావు టీ స్పూన్ ఆవాలు కూడా వేసుకొని వేయించుకోండి. ఇవి మరి ఎక్కువ వేగ అవసరం లేదు, కొంచెం వేడైతే చాలు. కొంచెం చిటపట అంటున్నాయి కదా, స్టవ్ కట్టేసుకొని వీటిని ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు మనం ఈ బాండీలోకి ఒక 4 టేబుల్ స్పూన్ల దాకా నూనె వేసుకుందాం. ఇప్పుడు నూనెలో మనం కొత్తిమీర, పుదీనా వేసుకొని వేపుకుందాం. మనం ఇదంతా కూడా బాగా నూనెలో మగ్గబెట్టుకోవాలన్నమాట. మీరు చూసారా, నేను కాడలతో సహా కూడా వేసుకున్నాను అనమాట. మనం ఎక్కువ శాతం ఏ ఆకుకూరలో కూడా కాడలు తీసేస్తూ ఉంటాము. కాడలు కూడా చాలా మంచిదండి ఆరోగ్యానికి. ఏదో కొంచెం చివర్లు తీసేసుకొని మొత్తం కట్ చేసుకొని వేసుకోండి కొత్తిమీర, పుదీనా. ఇదంతా కూడా నూనెలో బాగా మగ్గాలి.
ఇప్పుడు దీంట్లోకి ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకుందాం. మళ్ళీ అంతా కూడా ఒకసారి కలుపుదాం బాగా. చాలా వరకు మగ్గిపోయింది కదా, ఇంకా కొంచెం మగ్గాలి. ఇంకా ఒక 2 నిమిషాలు దీన్ని మగ్గు పెడదాం. ఇప్పుడు ఇదంతా కూడా మగ్గిపోయింది, స్టవ్ కట్టేసుకుందాం. చల్లగా అయినాక దీన్ని మిక్సీ పట్టుకుందాం. అంతేకాదు మనం ముందుగా ఇందాక ధనియాలు అవి వేయించుకున్నాం కదా, అవి కూడా పౌడర్ చేసుకొని ఉంచుకోవాలన్నమాట. చల్లగా అయినాక మనం కాడలు కూడా వేసాం కాబట్టి మిక్సీ వేసుకుంటున్నాం. కాడలు లేవనుకో అంత ఆకే అనుకో మిక్సీ వేసుకోకుండా కలిపేసుకోవచ్చు అనమాట. మనం స్టవ్ వెలిగించుకొని అదే బాండీలో మనం చింతపండు గుజ్జు తీసుకున్నాం కదా, ఆ గుజ్జు ఉడికించుకుందాం. నీళ్ళు ఎక్కువ వేసుకోకుండా గుజ్జు తీసుకోండి. ఇది కొంచెం కలుపుతూ ఉడికించుకుందాం. ఇప్పుడు చింతపండు గుజ్జు కొంచెం ఉడికింది కదా, ఈ గుజ్జులో మనం మిక్సీ పట్టుకున్న పుదీనా కొత్తిమీర ఈ రెండు కూడా, పుదీనా కొత్తిమీర రెండు కూడా వేసేసుకుందాం. బాగా ఇది రెండు కలుపుతూ ఉడికించుకుందాం. బాగా ఉడకాలన్నమాట ఈ రెండు. ఒక 2 నిమిషాలు కలుపుతూ ఉడికించుకుందాం. మనం నిమ్మరసం ఇదంతా కూడా పుదీనా కొత్తిమీర కూడా మొత్తం కలిపి ఒక 2 నిమిషాలు బాగా వేయించుకున్నాం, ఉడికించుకున్నాము. ఇప్పుడు స్టవ్ కట్టేసుకొని ఇది పక్కన ఉంచుకొని తాలింపు పెట్టుకుందాం. మనం ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని 100 గ్రాముల దాకా నూనె వేసుకుందాం. మనం తీసుకున్న 2 కట్టలే కాబట్టి సరిపోతుంది. కొంచెం నూనె వేడైనాక కొన్ని పచ్చెనపప్పు వేసుకోండి. అలానే ఒక పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. ఒక 5-6 ఎండుమిరపకాయలు వేసుకోండి. ఒక 10 దాకా వెల్లుల్లి రెమ్మలు పొట్టు తీసి వేసుకోండి. ఇవన్నీ కూడా కొంచెం వేగనిద్దాం. దీంట్లో కొంచెం కరివేపాకు వేసుకుందాం. కొంచెం కరివేపాకు, ఎండిన కరివేపాకు వేసుకున్నాను. చిన్నులపాయలు ఎన్ని వేసుకున్నా పర్లేదండి, లెక్కేం ఉండదు. చిన్నులపాయ హెల్త్కి చాలా మంచిది. మనం పచ్చడి తినేటప్పుడు చక్కగా మధ్య మధ్యలో చిన్నులపాయలు తగులుతూ చాలా రుచిగా ఉంటుంది. వేగిపోయింది తాలింపు, స్టవ్ కట్టేసుకున్నాం. ఇప్పుడు ఇది కొంచెం చల్లగా ఉన్నిద్దాం. ఇప్పుడు తాలింపు దీంట్లో వేసుకుందాం. మనం ముందుగా పుదీనా కొత్తిమీర ఉడికించి ఉంచుకున్నాం కదా, ఆ బాండీలో వేసుకోండి. దీంట్లోనే మనం ముందుగా వేయించి పెట్టుకొని పౌడర్ చేసుకున్న ఈ ధనియాల పొడి ఇది వేసుకోండి.
ఇప్పుడు దీంట్లో కారం తీసుకుందాం. ఇప్పుడు దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ల దాకా కారం తీసుకోండి నిండుగా. 1.5 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోండి, చాలపోతే తర్వాత చూసి వేసుకోవచ్చు. ఇదంతా కూడా బాగా కలుపుదాం. కారము అలానే పచ్చడి నూనె అన్నీ కూడా ఈ పచ్చడి బాగా కలిసిపోవాలన్నమాట. ఇలా మొత్తం బాగా కలుపుకుందాం. పచ్చడి అయితే రెడీ అయిపోయింది. అంతా కూడా కలిపేసుకున్నాం. ఉప్పు కారం అంతా కూడా ఈ టైంలో ఒకసారి మీరు కావాలంటే ఉప్పు చూసుకోవచ్చు, కరెక్ట్గా సరిపోతాయి. 2 టేబుల్ స్పూన్ల దాకా కారం, 1 టేబుల్ స్పూన్ వేసుకొని ఇంకొక సగం ఉప్పు వేసుకోండి, కరెక్ట్గా సరిపోతాయి అనమాట. 2 టేబుల్ స్పూన్లకి కొంచెం తగ్గించి వేసుకోండి ఉప్పు కూడా. చాలా బాగుంటుంది, నోటికి కమ్మగా ఉంటుంది. అంతేకాదు పుదీనా కొత్తిమీర హెల్త్కు చాలా మంచిది అనమాట. ఇప్పుడు దీన్ని బౌల్లోకి తీసుకుందాం. మన పచ్చడి అయితే రెడీ అయిపోయింది. బౌల్లోకి కూడా తీసుకున్నాం. చాలా కమ్మగా ఉంటుంది నోటికి. మనకు ఓపిక లేని టైంలో ఇలా చేసి పెట్టుకున్నాం అనుకో, ఇంట్లో మనకి ఓపిక లేని టైంలో చక్కగా వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని తింటే చాలా కమ్మగా ఉంటుంది అనమాట నోటికి కూడా. కొత్తిమీర పుదీనా కూడా చాలా మంచిది హెల్త్కి. కంపల్సరీగా ట్రై చేయండి. అంతేకాదండి, మీకు ఇంకా ఏమన్నా వంట వీడియోలు కావాలంటే కామెంట్ చేయండి, అవి నేను చేసి చూపిస్తాను మీకు. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.